ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు డిసెంబర్ 24వ తారీఖు మంగళవారం. బ్యాంక్ నిఫ్టీ మంత్లీ ఎక్స్పైరీ ఉంది. ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది ఒకసారి చూద్దాం. విప్రో నెగిటివ్లో క్లోజ్ అవగా Infosys, ICICI bank, doctor Reddy's labs, HDFC bank అన్నీ కూడా గ్రీన్లో అయితే క్లోజ్ అయినాయి. సో ఏడిఆర్స్ నుంచి మనకి కొంత గ్రీన్ సిగ్నల్ అనేది రావడం జరిగింది. అంటే బుల్లిష్గా ఉన్నాయని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. ఇండియన్ ఇండిసెస్ ఎలా పర్ఫామ్ చేసినాయి అనేది మనం తీసుకున్నట్టయితే మీడియా, ఆటోని మినహాయిస్తే మిగతా అన్నీ కూడా ఏంటంటే రికవరీ అనేది కనిపించింది. ముఖ్యంగా పిఎస్యు బ్యాంక్, రియాలిటీ బ్యాంక్, ఎఫ్ఎంసీజీలో స్ట్రాంగ్ బౌన్స్ అనేది కనిపించింది. మొత్తం మీద 90% ఇండిసెస్ అన్నీ కూడా గ్రీన్లో అయితే క్లోజ్ అయినాయి. గ్లోబల్గా మార్కెట్స్ అనేది మనం తీసుకున్నట్టయితే ప్రస్తుతానికి South Korea, German and S&P 500 VIX అయితే కూల్ ఆఫ్ అయింది. చైనా కానీ, Asia market, Japan, US 500, France, London and Dow Jones industrial average అన్నీ కూడా స్లైట్ నెగిటివ్గా ట్రేడ్ అవుతున్నాయి. యూరోప్, హాంకాంగ్, రష్యా అనేది గ్రీన్లో ఉన్నాయి. అయితే క్రిస్మస్ వేడుకలు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి చాలామంది వెస్ట్రన్ యూరోపియన్ పీపుల్ ఏంటంటే తక్కువ పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. అందుకని ఇక్కడ పెద్దగా మనకి బుల్లిష్గా కానీ బేరిష్గా కానీ అగ్రెసివ్గా అయితే కనిపించట్లేదు. అండ్ US 30 అంటే Dow Jones industrial average stocks ఏ విధంగా క్లోజ్ అయినాయి అనేది మనం తీసుకున్నట్టయితే వాల్మార్ట్ మాత్రం 2% నెగిటివ్గా క్లోజ్ అయింది. ఐబిఎం స్లైట్ స్లిప్ అయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. బట్ టాప్ గెయినర్స్లో సిగ్నిఫికెంట్గా Intel, Merck and Co, United Health, Goldman Sachs అనేది కనిపిస్తూ ఉన్నాయి. సో మొత్తం మీద మనం చూసుకున్నట్టయితే డౌజోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్ కొద్దిగా గ్రీన్లోనే క్లోజ్ అయినాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఎకనామిక్ క్యాలెండర్ విషయానికి వస్తే నిన్నటి రోజున లండన్కి సంబంధించిన జీడిపి డేటా అనేది రిలీజ్ అయింది. మీదైతే అంత పాజిటివ్ నెంబర్ ఏమి రిలీజ్ చేయలేదు. దాని తర్వాత యుఎస్కి సంబంధించిన డ్యూరబుల్ గూడ్స్ ఏవైతే ఉన్నాయో ఆ డ్యూరబుల్ గూడ్స్ యొక్క డేటా అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఇది కూడా నెగిటివ్గా రావడం జరిగింది. అంటే ఫ్రెండ్స్, ఈ డ్యూరబుల్ గూడ్స్ ఆర్డర్స్ ఏ విధంగా ఉన్నాయి అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఫర్ ఎగ్జాంపుల్ మెషినరీ కావచ్చు, automobiles, appliances, aircraft, furniture, ఇవి పెద్ద టికెట్ గల ఆర్డర్స్ కాబట్టి ఇవి స్ట్రాంగ్గా ఉన్నాయనుకోండి, ఆ యుఎస్ ఎకనామీ అనేది స్ట్రాంగ్గా ఉందని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. ఎనీహౌ ఈ నెంబర్ అయితే నెగిటివ్గా ఉంది. And CB consumer confidence data ఎలా ఉంది అంటే అది కూడా నెగిటివ్గా ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇక్కడ కన్జ్యూమర్ కాన్ఫిడెన్స్ అంటే ఏంటంటే సర్వే చేస్తారనమాట. ఒక 5,000 మంది 5,000 యుఎస్ పీపుల్ని ఏంటంటే వాళ్ళు సర్వే చేయడం జరుగుతుంది. ఎకనామీ స్ట్రాంగ్గా ఉందనుకుంటున్నారా, వీక్గా ఉందనుకుంటున్నారా అని చెప్పేసి క్వశ్చన్స్ ద్వారా ఈ యొక్క సర్వే చేయడం జరుగుతుంది. ఎనీహౌ ఏంటంటే ఆ ఎకనామీ అంత స్ట్రాంగ్గా లేదు అని చెప్పేసి వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టు మనకు తెలుస్తుంది. ఇక న్యూ హోమ్ సేల్స్ యూఎస్కి సంబంధించిన డేటా అయితే పాజిటివ్గా రావడం జరిగింది. అయితే ఫ్రెండ్స్, ఈరోజు అక్కడ ఏంటంటే ఎర్లీగా మార్కెట్స్ అనేది క్లోజ్ అవుతాయి, లండన్ కావచ్చు అండ్ యుఎస్ కావచ్చు. ఇక డ్యూరబుల్ గూడ్స్ ఆర్డర్స్ అనేది రివైజ్ చేయటం అనేది జరిగింది. ఇందాక మనం అనుకున్నాం కదా డ్యూరబుల్ గూడ్స్ డేటా అనేది రావడం జరిగింది. అయితే అది ప్రిలిమినరీ అనమాట. అంటే ఫస్ట్ ఒకసారి రిలీజ్ చేస్తారు, దాని తర్వాత ఒకసారి రివ్యూ చేసి ఫైనల్గా రిలీజ్ అనేది చేయడం జరుగుతుంది. అదేవిధంగా న్యూ హోమ్ సేల్స్ కూడా రివ్యూ చేసి ఫైనల్గా డేటా అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇది మనకేంటంటే సాయంత్రం ఈ డేటా రిలీజ్ అవుతుంది కాబట్టి వెరీ ఇంపార్టెంట్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఎకనామిక్ క్యాలెండర్ ఇండియా వైజ్గా మనం చూసుకున్నట్టయితే నిన్న ఎటువంటి అప్డేట్స్ అయితే లేవు, ఇటువంటి అప్డేట్స్ ఈరోజు కూడా లేవు. రేపు మాత్రం మనకేంటంటే క్రిస్మస్ ఉంది కాబట్టి హాలిడే ఉంది. అండ్ మనీ సప్లై ఏ విధంగా ఉంది ఆ డేటా అనేది సాయంత్రం 5 గంటలకు రిలీజ్ అవుతుంది. అది కూడా వెరీ ఇంపార్టెంట్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో మొత్తం మీద ఏంటంటే ఫ్రెండ్స్ మనకి యూఎస్ స్టాక్ ఫ్యూచర్స్ అయితే స్టడీగా బులిష్గానే క్లోజ్ అయినాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఏవైతే స్టాక్స్ లిస్ట్ ఉన్నాయో దాంట్లో ఏ ఒక్క కంపెనీ కూడా రిజల్ట్ అయితే అనౌన్స్ చేయట్లేదు. కొన్ని స్టాక్స్ ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళిపోయాయి. వాటిల్లో RBL bank, Granules, Hindu copper, Manappuram, Bandhan bank అనేది కనిపిస్తుంది. అండ్ సేల్ ఏంటంటే బ్యాన్ లిస్ట్లోకి నుంచి బయటకు రావడం అనేది జరిగింది. దీంట్లో మనం ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ అనేది ట్రేడ్ చేసుకోవచ్చు. ఇక నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది మనం తీసుకున్నట్టయితే నిన్నటి రోజున ITC, Tata consumers, BEL, Eicher Motors అని చాలా స్టాక్స్ అయితే గ్రీన్లో క్లోజ్ అయినాయి. హీరో మోటార్ కార్ప్, మారుతి కొద్దిగా అండర్ ప్రెషర్లో ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఇక సిగ్నిఫికెంట్గా కొన్ని స్టాక్స్లో ఏంటంటే లాంగ్ బిల్డప్ అనేది జరుగుతూ ఉంది. జూబిలెంట్ ఫుడ్, లోధా, పేటిఎం, ఏసీసీ, ఐఆర్ఎఫ్సిలో సిగ్నిఫికెంట్ షార్ట్ కవరింగ్ కొన్నిట్లో జరుగుతుంది. Bandhan bank, Manappuram, BHEL, ITC, Idea కొన్ని స్టాక్స్లో సిగ్నిఫికెంట్గా షార్ట్ బిల్డప్ అనేది జరుగుతున్నట్టు తెలుస్తుంది. Can Fin home, KPIT, CDSL, Max health, ICICI, GI general insurance అది. టాప్ సిగ్నిఫికెంట్ లాంగ్ అన్వైండింగ్ అనేది నైకా, దాల్మియా భారత్, హుడ్కో, పీవీఆర్ ఐనాక్స్లో కనిపిస్తూ ఉంది. ఇక మనకి టోటల్గా బిల్డప్ ఎలా ఉంది అనేది మనం తీసుకుంటే లాంగ్ సైడ్ 51% కనిపిస్తుంది, షార్ట్ సైడ్ 33% అనేది కనిపిస్తుంది, సిగ్నిఫికెంట్ షార్ట్ 6%, సిగ్నిఫికెంట్ లాంగ్ 7% అనేది కనిపిస్తుంది. మొత్తం మీద మనం చూసుకున్నట్టయితే కొద్దిగా ఎక్కువగా బుల్లిష్ సైడ్ అనేది పొజిషన్స్ తీసుకున్నట్టు అర్థమవుతుంది. ఇక ఈ గ్రాఫ్ అనేది మనం చూస్తే వాల్యూమ్స్ అయితే కొద్దిగా పెరిగాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎనీహౌ నిన్నటి రోజున డోజీ ఫార్మేషన్ అయితే జరిగింది. మనకి ఈ డోజీ ఏమి రిప్రజెంట్ చేస్తుందంటే ప్రైస్లో ఇండెసిషన్ అనేది చెప్తుంది. But price and open interest అనేది ఇంటర్ప్రిటేషన్ చేస్తే మనకి ఎవరైతే షార్ట్ చేశారో వాళ్ళు రికవరీ చేశారని చెప్పేసి ఇంటర్ప్రిటేషన్ ద్వారా అర్థమవుతుంది. ఇక పార్టిసిపెంట్ వైజ్ డేటా అనేది మనం తీసుకున్నట్టయితే ఎఫ్ఐఎస్ ఇండెక్స్ ఫీచర్ని షార్ట్ చేసినట్టు తెలుస్తుంది. స్టాక్ ఫీచర్స్లోనే బుల్లిష్గా ఉన్నారు, మిగతా అన్నింటిలో కూడా బేరిష్ పొజిషన్స్ క్రియేట్ చేసినట్టు తెలుస్తుంది. ఇక ప్రొప్రైటరీ పెద్దగా యాక్టివ్గా లేరు. క్లయింట్ విషయానికి వచ్చేసరికి ఇండెక్స్ ఫీచరు, స్టాక్ ఫీచరు పెద్దగా యాక్టివ్గా లేరు. ఇండెక్స్ ఆప్షన్స్ ద్వారా మాత్రం బుల్లిష్ పొజిషన్స్ క్రియేట్ చేసినట్టు తెలుస్తుంది. డిఐఎస్ విషయానికి వస్తే ఇండెక్స్ ఫీచర్ షార్ట్ చేశారు, స్టాక్ ఫీచర్స్లో కూడా షార్ట్ సైడ్ పొజిషన్స్ బిల్డప్ చేసినట్టు తెలుస్తుంది. స్టాక్స్లోనేమో బుల్లిష్గా ఉన్నారు. టోటల్గా మనం తీసుకున్నట్టయితే ఎఫ్ఐఎస్ 169 కోట్లు క్యాష్ మార్కెట్లో సెల్ చేయగా డిఐఎస్ ఏమో 2,228 కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేశారనమాట. So FIs I think Christmas holidays ఆ యొక్క దాంట్లో బిజీగా, ఆ యొక్క సెలబ్రేషన్స్లో బిజీగా ఉండి ఉంటారు. ఇక ఈ లెవెల్స్ అనేది మనం ఒకసారి చూసుకున్నట్టయితే నిఫ్టీ 26th expiry ఉంది. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ ఎక్స్పైరీ ఉంది కదా. ప్రస్తుతం మనకి ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్ 23,923 అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సపోర్ట్ విషయానికి వచ్చేసరికి 23,394, అంటే రఫ్గా ఏంటంటే 23,400 అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక బ్యాంక్ నిఫ్టీ ఈరోజు ఎక్స్పైరీ ఉంది. సో ప్రస్తుతం మనం 51,500 అనేది జనరల్గా రౌండ్ నెంబర్ అనమాట, వాచ్ చేయాల్సి ఉంటుంది. దాని తర్వాత 52,020 important resistance level, immediate support 51,000 అనేది కనిపిస్తుంది. ఆ లెవెల్ బ్రేక్అవుట్ జరిగితే డౌన్ సైడ్ 50,369 అనేది ఇమీడియట్గా ఉన్న సపోర్ట్. ఇక సెన్సెక్స్ లెవెల్స్ విషయానికి వచ్చేసరికి నిన్నటి రోజున కొద్దిగా ఫ్లాట్గా ట్రేడ్ అయినాయి, గ్యాప్ అప్ జరిగి కొద్దిగా కూల్ ఆఫ్ అయినాయి. ఇమీడియట్గా మనకున్న రెసిస్టెన్స్ 79,127, ఇమీడియట్ సపోర్టు 77,476 అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఇండియా విక్స్ అనేది నిన్నటి రోజున డైలీ టైం ఫ్రేమ్లో చూస్తే 10% కూల్ ఆఫ్ అనేది జరిగింది. డెఫినెట్గా ఆప్షన్ ప్రీమియమ్స్ అనేది కొద్దిగా తగ్గి ఉంటాయి. ఇక Dow Jones industrial average features అనేది మనం తీసుకున్నట్టయితే కొద్దిగా చూడండి, లాస్ట్ 2 డేస్ నుంచి కూడా పెద్దగా యాక్టివిటీ అనేది కనిపించట్లేదు, సైడ్ వేస్ యాక్టివిటీ కనిపిస్తుంది. అండ్ డాలర్ ఇండెక్స్ అయితే స్ట్రాంగ్గానే కనిపిస్తుంది. ఇక నిఫ్టీ అనేది మనకి డోజీ ఫార్మేషన్ అయితే జరిగింది, సో చూద్దాం. అండ్ బ్యాంక్ నిఫ్టీ కొద్దిగా బుల్లిష్గా ఉంది యాజ్ కంపేర్ టు నిఫ్టీ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. గిఫ్ట్ నిఫ్టీ అయితే మనకి ఓపెన్ అయింది, స్లైట్గా గ్రీన్లో కనిపిస్తుంది. మనం చూస్తున్న సమయానికి ఒక 20 పాయింట్లు అప్రాక్సిమేట్గా గ్రీన్లో ఉంది. సో 23,790 దగ్గర మనకి గిఫ్ట్ నిఫ్టీ అనేది ట్రేడ్ అవుతూ ఉండగా మన నిఫ్టీ ఫ్యూచర్ వచ్చేసరికి 23,770 దగ్గర క్లోజ్ అయింది. సో ఒక 20 పాయింట్లు అయితే పాజిటివ్గా కనిపిస్తుంది కాబట్టి based on the GIFT Nifty ఏంటంటే మనం ఒక స్మాల్ గ్యాప్ అప్ అనేది ఎక్స్పెక్ట్ అయితే చేసుకోవచ్చు, లేదా అట్లీస్ట్ ఫ్లాట్ ఓపెనింగ్ మాత్రం జరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కొన్ని స్టాక్స్ న్యూస్లో ఉన్నాయి. HG infra engineering, PG Electroplast, Ramky infra, MIC electronics, Bharat Forge, Nasdaq. I think Nasdaq ఈరోజు లిస్టింగ్ అవుతున్నట్టుంది. సో ఈ కంపెనీస్ మూమెంట్లో ఉండే అవకాశం ఉంది, ఎందుకంటే న్యూస్లో ఉన్నాయి కాబట్టి. ఒక్కోసారి ఆ న్యూస్ వల్ల పాజిటివ్గా మూవ్ అవ్వచ్చు, ఆ న్యూస్ వల్ల నెగిటివ్గా మూవ్ అవ్వచ్చు. ఒకవేళ న్యూస్ బేస్డ్ ట్రేడింగ్ అనేది ప్లాన్ చేసుకోవాలంటే ఈ యొక్క స్టాక్స్ అనేది వాచ్ లిస్ట్లో పెట్టుకొని ఏదన్నా ఇంపార్టెంట్ లెవెల్ మీకు అనిపిస్తే కూడా బ్రేక్అవుట్స్ కానీ ప్యాటర్న్స్ కానీ అలర్ట్ అనేది ముందే క్రియేట్ చేసుకోండి. అప్పుడు ఏంటంటే ఈజీగా మనం ట్రేడ్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఇక టెక్నికల్గా మనం సమరీ అనేది తీసుకున్నట్టయితే బ్యాంక్ నిఫ్టీ డైలీ టైం ఫ్రేమ్లో స్ట్రాంగ్ సెల్ అనేది సజెస్ట్ చేస్తుంది, బట్ లోవర్ టైం ఫ్రేమ్స్లో బుల్లిష్గా ఉంది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక నిఫ్టీ 50లో కొద్దిగా వీక్నెస్ అనేది కనిపిస్తుంది బిగ్గర్ పిక్చర్లో డైలీలో కానీ లోవర్ టైం ఫ్రేమ్స్లో కానీ. సో ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో యూఎస్ నుంచి పెద్దగా యాక్టివిటీ అయితే కనిపించట్లేదు. మన ఇండియన్ మార్కెట్స్ అయితే ఫ్లాట్గా లేదా స్లైట్ బుల్లిష్గా ఓపెన్ అయ్యే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, హయ్యర్ లెవెల్లో సస్టైన్ అవ్వటం అనేది మనం చెక్ చేయాలి. ఇంపార్టెంట్ పివోట్స్ దగ్గర మాత్రం మనం సెల్లింగ్ ఆపర్చునిటీ అనేది ప్లాన్ చేసుకోవచ్చు. అండ్ ఒకవేళ స్ట్రాంగ్ గ్యాప్ అప్ అయిందనుకోండి, ప్రస్తుతం అయితే స్ట్రాంగ్ గ్యాప్ అప్ లేదు, అయితే మాత్రం అది సస్టైన్ అవుతుందా లేదా అనేది మనం చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి. మార్కెట్ కూల్ ఆఫ్ అయిన తర్వాత మాత్రమే డెసిషన్స్ అనేది ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. సో అది ఫ్రెండ్స్ ప్రీ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.